అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మహాకుంభమేళ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. ఎంతో అట్టహాసంగా జరుగుతూ ఉంటుంది. కొన్ని కోట్ల మంది అక్కడికి వచ్చి స్నానం చేస్తూ ఉంటారు. కుంభమేళ అనగానే రాజస్నానం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మరి ఏంటి అసలు ఈ రాజస్నానం? ఈ రాజస్నానం అనేది ఏ రోజు చేయాలి, ఎప్పుడు చేయాలి? అలాగే కొంతమంది చాలామంది అక్కడికి అఘోరాలు వస్తూ ఉంటారు ప్రత్యేకంగా ఆ సమయంలో. ఎక్కడ లేని అఘోరాలు అందరూ మరి ఆ సమయంలోనే ఎందుకు వస్తూ ఉంటారు? మరి దీని ప్రత్యేకత ఏంటి మాకు వివరించండి.
ముందుగా కుంభమేళ శుభాకాంక్షలు. ఎందుకు కుంభమేళ శుభాకాంక్షలు చెప్తున్నానంటే, నేను లాస్ట్ కుంభమేళ ఉంది కదా, కుంభమేళ ఉన్నప్పుడు నేను ఒక గురువు గారి దగ్గర నేను ఒక శిష్యరికం తీసుకొని ఒక నాకు సంబంధించినటువంటి ఒకటి ఏదైతే ఉందో అది నేర్చుకుంటున్నాను అనమాట. ఒక విద్యను నేర్చుకుంటున్నాను. అంటే లాస్ట్ పోయినటువంటి కుంభమేళాకి నేర్చుకుంటున్నాను. అయితే పన్నెండు సంవత్సరాలు అయిపోయింది అనమాట. అందుకని శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను. ఆ గురువు గారు కూడా ఇప్పుడు లేరు, విద్య మాత్రం ఉంది. ఆ గురువుగారి దగ్గర నేర్చుకున్న విద్య అలా ఉండిపోయిందిలే కానీ గురువుగారు లేరు. అయితే ఈ కుంభమేళ ఎందుకు నా గురించి ఇలా విద్య చెప్పాను అంటే, పోయినసారి కుంభమేళలో మా గురువుగారు వెళ్ళారనమాట స్నానం చేయడానికి. ఈ ఈ సంవత్సరం అందరూ ఆ విద్య నేర్చుకున్న అందరూ వెళ్ళాలని చెప్పినారు. కాకపోతే అవసరం లేదు మనకి, కానీ అలా ఉందన్నమాట అది. అయితే కుంభమేళ ప్రత్యేకత అనేది ఉంటుంది. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది కుంభమేళ. అయితే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది పుష్కరం. అయితే ప్రతి సంవత్సరం ఒక నదిలో వస్తుంది పుష్కరం. గురువు మారినప్పుడల్లా, గురుస్థానం మారినప్పుడల్లా పద్దెనిమిది మాసాలు, పదహారు మాసాల నుంచి పద్దెనిమిది మాసాలకు ఒకసారి గురువు మారుతాడు. ఈ గురువు మారినప్పుడు అక్కడ గురు శోభ గురించి చేసి ఆ గురువు నుంచి వచ్చేదే పుష్కరం. ఇది నదిలో వస్తుంది. అలానే త్రివేణి సంగమం అంటది. ఇది త్రివేణి సంగమం వచ్చేసి మనకి రాజస్థాన్, తర్వాత హర్యానా, అలానే మనకి కాశీ, బుద్ధగయ, ఇలాంటి వాటిలో త్రివేణి సంగమాలు ఉంటాయి. వీటిల్లో వచ్చేసి సరస్వతి నది, గంగా నది, యమునా నది, ఇట్లా త్రివేణి సంగమం ఉంటుంది. వీటిల్లో వచ్చేసి కుంభమేళ అంటారు. అష్టదేవతలు అక్కడ ఏర్పడేసి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఎందుకు అని అడిగారు కదా. ఈ గురువు ఏదైతే ఉందో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి గురువు స్థానం ఏదైతే ఉంటుందో గురువు మారుతూ మారుతూ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఆ స్థానంలోకి వస్తాడు. వచ్చినప్పుడు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఒక రోజు అన్నట్టు, దేవతలకు ఎవరికైనా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఒక రోజు అన్నట్టు వాళ్ళకి ఆ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు వచ్చేసి ఇక్కడ త్రినది సంగమంలో స్నానం ఆచరిస్తారు. ఈ స్నానం ఆచరించేప్పుడు రాజస్థానం అంటారన్నమాట. వాళ్ళు స్నానం ఆచరించినటువంటి నీళ్లు పుణ్య పవిత్రమైనవి. మనకి అమృతం అంటే విన్నారు కానీ చదివారా, చూసారా? అమృతం అంటే మీరు తాగారా? ఎవరు తెలియదు. అమృతం అంటే మనకు అమ్మేటువంటి పానీయాలు కాదు. అమృతం అనేది ఒక అది చావు లేనటువంటి ఒక ప్రక్రియ. అది మనకి భూగోళంలో భూమి భూమి మీద దొరకదనమాట. అలానే ఈ త్రివేణి సంగమంలో ఈ అమృతం అనేది లభిస్తుందని అందరి ఒక నమ్మకం. అయితే మీరు అడిగారు అఘోరాలు కూడా స్నానం చేస్తారా అని.
వీళ్ళు అఘోరాలు స్నానం ఆచరించడానికి ఏంటంటే వాళ్ళు అఘోరాసులో ఉండేసి ఆ కాలభైరవుడికి, ఆ లలిత అమ్మవారికి వాళ్ళకి పూజలు చేస్తూ ఉంటారు. ఈ పూజలు చేస్తూ ఉంటే ఆ పూజల్లో విద్య అంతా కూడా వాళ్ళకి ఆ వశం కావాలి. వశం కావాలని చెప్పేసి ఈ కుంభమేళ అనేది వాళ్ళకి ముక్కోటి దేవతలందరూ కూడా ఆ కుంభమేళలో స్నానం ఆచరించారు కాబట్టి ప్రతి ఒక్క కోరికలు ఆ కుంభమేళలో తీరుస్తారని నమ్మకం. ఏదైతే మనకి బ్రాహ్మీ ముహూర్తం అని ఒకటి ఉంటుంది, ఈ బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేస్తే మంచి జరుగుతుంది అంటారు. అలానే ముక్కోటి దేవతలు కూడా ఆ కుంభమేళలో, అంటే ఇప్పుడు మనకి గురువు మారటం వల్ల కుంభమేళ వస్తుంది, ఆ కుంభమేళలో కనుక స్నానం ఆచరించినట్లయితే ఈ ముక్కోటి దేవతలు ఎవరైతే ఉన్నారో స్నానం ఆచరించిస్తున్నారు కాబట్టి అందులో మానవాళిగా ఈ అఘోరాసైన మానవాళే కదా. ఎవరైతే విద్యలు నేర్చుకునే వాళ్ళు కావచ్చు, వీళ్ళలో ఉన్నటువంటి పాప క్రియలు, మనం చీమను చంపినా కూడా పాపమే అంటారు. అలానే మనలో ఉన్నటువంటి పాపక్రియలు మన పెద్దలకి ఎవరికైనా చేయలేని పక్షాన, ఏమైనా మర్చిపోయి ఉన్నా, ఇవన్నీ కుదరని పక్షాన, ఇప్పుడున్న బిజీ లైఫ్కి ఇవన్నీ ఉండటం వలన ఈ కుంభమేళలో స్నానం ఆచరించినట్లయితే ఆ పాపాలన్నీ పటాపంచలవుతాయి అని ఒక నమ్మకం. నమ్మకమే కాకుండా ఆచరిస్తే అవుతుంది. అలానే కొంతమందికి అయితే ఆ వైబ్రేషన్స్ తెలుస్తూ ఉంటాయి అన్నమాట
ఈసారి ఎప్పుడు వచ్చింది గురుగారు కుంభమేళ? అలాగే దీని డ్యూరేషన్ ఎంతో కాలం ఉంటుంది? పర్టికులర్ సమయంలోనే స్నానం ఆచరించాలని ఏమైనా ఉంటుందా?
ఖచ్చితంగా. అయితే ఈ రాజస్థానం అని ఒకటి ఉంటుంది. ఈ రాజస్థానానికి కొన్ని నక్షత్రాలు, కొన్ని తిథులు, కొన్ని సమయాలు అయితే ఉన్నాయి. ఆ సమయాల్లో ఆచరించినట్టయితే బాగుంటుంది. ఈ రాజస్థానం ఏంటి అని అడగొచ్చు. ఈ రాజస్థానం అంటే ఆ దేవతలు ఏదైతే గడియలులో స్నానం ఆచరిస్తారో ఆ సమయాల్లో గనక ఈ మానవాళి అఘోరాసు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆ రోజున ఆ సమయంలో స్నానం ఆచరించినట్టయితే వీళ్ళు నిజంగా జెన్యూన్గా ఉన్నటువంటి కోరికలన్నీ తీరుతాయి. అఘోరాసు రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి హోమాలు, పూజలు, ఎన్నో రకాల జపాలు చేసి ఎన్నో శక్తుల్ని వాళ్ళు వశపరుచుకుంటారు. అవన్నీ కూడా వాళ్ళ ఒంటి మీద ఆ శక్తులు ఉండాలి అని చెప్పి వాళ్ళ స్నానం ఆచరిస్తారు. అందుకు అఘోరాసు వస్తారు అక్కడికి. వేరే ఈ వేరే రకంగా అయితే ఏం కాదు. అఘోరాసు రావడానికి ఏంటంటే వాళ్ళ శక్తులకి ఏమి ఆటంకం లేకుండా ఉండేందుకు అక్కడ స్నానం ఆచరిస్తారు. అందులో కుంభమేళలో ఆచరి ఆచరించడానికి ప్రతిఫలం ఏంటంటే ఆ ముక్కోటి దేవతలు వస్తారు కాబట్టి. అదే దీనికి సమయం ఉంది. దీనికి మనకి జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పదమూడో తారీఖు పౌర్ణమితో మనకి మొదలవుతుంది కుంభమేళ. అయితే ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు ఈ కుంభమేళ వెళ్తూ ఉందన్నమాట. దాదాపు దాదాపుగా నలభై ఐదు రోజులు సమయం ఈ కుంభమేళ ఉంటుందన్నమాట. నలభై రోజుల నుంచి నలభై ఐదు రోజులు కుంభమేళ నడుస్తుంది. ఈ కుంభమేళ తర్వాత కూడా అంత కుంభమేళని, అనంత కుంభమేళని, మళ్ళీ ఇలాగా దశ అని ఇలా చాలా ఉంటాయి. మళ్ళీ అది మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరం మొత్తం కూడా ఈ కుంభమేళ సంబంధించి చేస్తూ ఉంటారు. అది తర్వాత అన్నమాట.
ఈ కుంభమేళ సమయాలైతే మనకి జనవరి పదమూడో తారీఖు పౌర్ణమితో మొదలయ్యేసి జా ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు అమావాస్యతో, అంటే ఆ రోజు శివరాత్రి వస్తుంది అనమాట. ఆ శివరాత్రితో కొంతమేర అవుతుంది, మహాశివరాత్రితో వెళ్ళిపోతుంది. అయితే ఈ రాజస్థానానికి సమయాలు జనవరి పదమూడో తారీఖున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఒకటి, ఆ రోజున సమయం అయితే ఉదయాన్నే నాలుగు గంటలకు మొదలయ్యేసి ఆరు గంటల సమయం వరకు కూడా ఉంటుంది. తదుపరి పద్నాలుగో తారీఖు, ఈ పద్నాలుగో తారీఖు కూడా రాజస్థానం అనేది ఉంటుంది. ఇక్కడ కూడా సమయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఉంటుంది. తదుపరి ఇరవై తొమ్మిది జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ రోజు కూడా ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఆరు గంటల సమయం వరకు ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ డేట్లు, నక్షత్రాలు, ఆ రోజు ఉన్నటువంటి తిథులు అవన్నీ కూడా గమనించేసి ఈ టైము ఆ ఒక ఎందుకు టైము చెప్తున్నాను అంటే ఆ సమయంలో అయితే మరీ మంచిది. లగ్నాలు ఆ సమయంలో ఏమవుతుందంటే లగ్నాలు ఉంటాయి. ఇప్పుడు అంత ఉదయాన్నే ఈ లగ్నంలో చేస్తాం వల్ల బ్రాహ్మీ ముహూర్తం ఏదైతే అంటామో ఆ లగ్నాలు కూడా పరిగణిస్తాం వల్ల ఆ అమ్మవారి కానీ అయ్యవారి కానీ ముక్కోటి దేవతల సాక్షిగా ఇవన్నీ కూడా వాళ్ళు ఆచరించిన దానికి ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి ఈ మేర చేసుకోవాలి. తదుపరి మూడో తారీఖు ఫిబ్రవరి ఫిబ్రవరి మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇప్పుడైతే మూడు గంటల ఇరవై నిమిషాల నుంచి కూడా ఏడు గంటల వరకు కూడా స్నానం ఆచరించవచ్చు. ఇది మంచి సమయం అని చెప్పొచ్చు. తదుపరి పన్నెండో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు, ఇది ఐదోది అనమాట. ఇది ఐదోసారి వచ్చిన ఐదో ఐదో సమయం అనమాట. ఇది వచ్చేసి ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు కూడా స్నానం ఆచరించవచ్చు. ఇది మంచి లగ్నం అని చెప్పొచ్చు. అలానే మనకి ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరో తారీఖు రెండో మాసం అంటే ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖుతో కుంభమేళ అంతమవుతుంది, అంటే అక్కడతో ముగుస్తుంది. కావున ఈ రోజంతా కూడా స్నానం చేయొచ్చు. దీనికి ఒక సమయం అనేది లేకుండా రోజంతా కూడా స్నానం ఆచరించవచ్చు. ఈ అఘోరాస్ కానివ్వండి వీళ్ళంతా కూడా ముందుగానే చేసి వెళ్ళిపోతారు కాబట్టి తర్వాత ఎవరైనా భక్తులుంటే కూడా ఈ రోజులల్లా స్నానం ఆచరించవచ్చు.
గురుగారు, ఎవరైతే అక్కడికి వెళ్ళి స్నానం చేయడానికి వీలు కాదో మరి ఆ పుణ్యం దక్కాలంటే మరి ఏంటంటారు పరిష్కార మార్గం?
ఖచ్చితంగా ఎవరైతే ఈ పుణ్య నదులకు వెళ్ళాలో, ఈ త్రివేణి సంగమం వెళ్ళాలో, లేకపోతే ఇక్కడే స్నానం చేయాలా, గంగా యమున సరస్సు దగ్గరే స్నానం చేయాలా అనేది అయితే ఏం లేదు. వీళ్ళు వీళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి నదీ తీరానికి వెళ్ళేసి స్నానం ఆచరించవచ్చు. ఈ స్నానం అంతా కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా, ఈ స్నానం అంతా కూడా ఈ ద్వాదశ రాశుల వాళ్ళు కానీ మానవాళి ఎవరైతే ఆచరిస్తారో వీళ్ళందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకున్నటువంటి కర్మలు, క్రియలు, పాపాలు పోయేందుకు, వదులుచుకునేందుకు మాత్రమే ఉంటుంది. కానీ ఏదో అదృష్టం కలిసి వస్తుంది, నాకు కోట్ల రూపాయలు వస్తాయి అని కాదు. ఏదైతే వీళ్ళకు ఉన్నటువంటి ఆ ఒక చెడు భావన పోయింది అంటే ఆటోమేటిక్గా కలిసి వస్తుంది. మనలో ఉన్నటువంటి జబ్బు తగ్గిపోతే మనం ఆరోగ్యంగా ఉంటాం. అంటే పూర్వీకుల దోషాలు, శాపాలు, శత్రు నాశనాలు ఇలాంటివి ఏమైనా ఉంటే రాజకీయ పరంగా ఎవరైనా ఇబ్బంది పడుతుంటే, ఆర్థిక స్థితిగతుల్లో ఎవరైనా ఉంటే, ఉన్న స్థాయికి గ్రహాల రీత్యా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్కి, దోషాలకి, పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చేయవచ్చు. ఖచ్చితంగా కాశీకి వెళ్ళాలని అయితే ఏమీ లేదు. దగ్గరలో ఉన్న నదిలో కూడా స్నానం ఆచరించవచ్చు. నీరు ఎక్కడైనా ఒకటే, శంఖంలో పోస్తే తీర్థం, అలానే నదిలో ఉంటే నది, సముద్రంలో ఉంటే సముద్రం. కాబట్టి ఎక్కడైనా స్నానం ఆచరించవచ్చు. కాశీ వరకే ఎల్ ఫ్లైట్లు పెట్టుకుని వెళ్ళాలి, ఆ ఫ్లైట్స్లో వెళ్ళాలని అయితే ఏమీ లేదు. ఎక్కడైనా ఆచరించండి, అదే ప్రతిఫలం ఉంటుంది, అవే దోషాలు తొలగిపోతాయి, అదే ప్రతిఫలం అందరికీ ఉంటుంది. కాబట్టి ఈ మేర స్నానం ఆచరిస్తే అందరూ కూడా కుంభమేళ మళ్ళీ పన్నెండు సంవత్సరాలకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క మానవాళి కూడా రాష్ట్రాలతో, భాషలతో, ప్రాంతాలతో సంబంధం లేదు, కుల మతాలతో భేదం లేదు, ఎవరైనా సరే ఆచరించవచ్చు, ఆచరించవచ్చు. దీనికి ప్రతిఫలం అనేది ప్రతి ఒక్కరు పొందేసి ఎలాంటి గ్రహ దోషాలున్నా కూడా, ఎలాంటి పూర్వీకుల శాపాలున్నా, ఎలాంటి పూర్వీకుల దోషాలున్నా, నాగసర్ప దోషం, కాలసర్ప దోషం, నగ నరదో నరఘోష, నరదిష్టి ఎలాంటివి ఉన్నా కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసుకుంటే మరీ మంచిది. ఈ కుంభమేళలో ఒకటి ఉంటుంది, ఎక్కడైనా నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ కాశీ వరకు వెళ్ళేటువంటి తీరి లేకపోయినా ఎక్కడ చేసినా కూడా ఆ నదిలో కనిపించేటువంటి గవ్వలు కానివ్వండి, ఆ నదీ తీరాన కనిపించి అమ్ముతుంటారు, గవ్వలోనే అమ్ముతుంటారు. అలాంటి గవ్వలు కనుక తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టుకుంటే ఆ లక్ష్మీ అమ్మవారు కుబేరునితో పాటు వచ్చేసి మన ఇంట్లో ఉన్నట్టు కూడా ఆచరిస్తారు. ఇది ప్రత్యేకించి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. ఈ కుంభమేళలో కనుక మీకు ఎక్కడైనా గవ్వలు కనుక కనిపిస్తే దొంగతనం చేయకుండా నదిలో అయితే చేత్తో తీసుకోవచ్చు, సముద్రంలో అయితే చేత్తో తీసుకోవచ్చు. అదే కనుక పక్కన ఎక్కడైనా కొనుక్కొని కనుక తీసుకొచ్చి ఇంట్లో పూజ గదిలో పెట్టుకున్నా, ఆ దేవుని మందిరంలో పెట్టుకుని పూజ చేసుకుంటే కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో అష్టైశ్వర్య కలుగుతుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం కూడా చేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఎవరు స్నానానికి వెళ్ళినా కూడా గవ్వలు తీసుకురావడం మర్చిపోవద్దు. మినిమం చిన్న అయితే ఐదు గవ్వలు, పెద్ద అయితే రెండు గవ్వలు మినిమం తీసుకొచ్చుకోవాలి. అలానే శంఖాపుత అమృతం అని ఒక గవ్వ ఉంటుంది, శంఖం ఉంటుందన్నమాట. దక్షిణామూర్తి శంఖం అని ఉంటుంది. ఈ దక్షిణామూర్తి శంఖం కూడా ఈ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఈ యొక్క పుష్కరాల్లో కావచ్చు, అలానే కుంభమేళలో మహాకుంభమేళ అంటారు దీన్ని. ఈ మహాకుంభమేళలో కనుక ఈ మనం అనుకున్నటువంటి ఏదైతే శంఖం ఉందో ఇలాంటి శంఖాలు కూడా తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం ద్వారా వాళ్ళ ఇంట్లో ఏదైనా రుమ్మతులున్నా, ఆరోగ్య సమస్యలున్నా, ఇంటికి దోషాలున్నా, అరిష్టం ఉన్నా కూడా తొలగిపోతే, ఏదైనా మీరు సంవత్సరం లోపు ఉన్నారు, అరిష్టం ఉంది, తెచ్చుకోవచ్చా లేదా అని డౌట్ రావచ్చు. అలాంటి ఏముండదు. ఈ కుంభమేళలో ఎలాంటి వారు కూడా గవ్వలు తెచ్చుకోవచ్చు, శంఖాలు తెచ్చుకోవచ్చు. ఆ దక్షిణామృత శంఖం అయితే మరీ మంచిది. ఎంచైనా ఇచ్చేసి ఆ దక్షిణామృత శంఖం ఇంట్లో ఉంచుకోవచ్చు. ప్రతిరోజు కూడా దానిలో ఉన్నటువంటి నీటిని తాగినట్లయితే అందరూ కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నరదిష్టి, నరఘోష, అన్ని రకాల దోషాలకి మోచనం కలుగుతోంది. అలానే ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతుంది. కాబట్టి ఈ కుంభమేళని పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. నదీ తీరానికి వెళ్ళి స్నానం ఆచరిస్తే మరీ మంచిది. అలానే త్రినది సంగమానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఇబ్బంది బాధపడొద్దు. దగ్గరలో ఉన్నటువంటి కాలువలు, నదులు, కోనేరులు ఎక్కడైనా స్నానం ఆచరించేసి ఆ స్వామివారికి నమస్కారం చేసుకున్నట్లయితే సరిపోతుంది. ముక్కోటి దేవతలు ఎవరికైనా నమస్కారం చేసుకోవచ్చు. మీ ఇంటి కులదైవానికి నమస్కారం చేసుకోవచ్చు. ఏవైనా వదిలేసుకోవాలనుకుంటే అవి కూడా వదిలేసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. వదిలేసుకోవచ్చు అంటే రిలేషన్షిప్ కాదు. అలానే ఏదైనా తినేటువంటి ఆహారం కాశీలో వదిలేసాను అంటారు, ఆ ఆహారం ఇంక తినరు, దానివల్ల వీళ్ళకి మంచి జరుగుతుంది అనమాట. అలాంటి ఏమైనా ఉంటే కూడా ఈ కుంభమేళలో వదిలేస్తే మరీ మంచిది. దగ్గరలో ఉన్నటువంటి వాటిని స్నానం ఆచరించేసి అందరూ కూడా పుణ్యతులు అవ్వాలని, రానున్నటువంటి సంవత్సరాల్లో అందరూ కూడా బాగా బతకాలనుకుంటున్నాను. ఈ కుంభమేళని జయప్రదం చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.